మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే.
సూర్య టీవీకి స్వాగతం. రికార్డు స్థాయిలో కాన్వాసింగ్ అసోసియేషన్ కోదాడ వినాయకుని లడ్డు పాట రూ.1,15,116కు కైవసం చేసుకున్న new Shirdi lorry supply office యజమానులు పిన్నపురెడ్డి వీరారెడ్డి, కంబాల వీరబాబు లడ్డూను అందచేసి అభినందించిన మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్. విఘ్నేశ్వరుని ఆశీస్సులందరికీ ఉండాలని మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ అన్నారు.
మా యొక్క క్యాన్వాసింగ్ ఏజెంట్స్ అసోసియేషన్ వారి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నూతన పట్టణ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి వైస్ ఎంపీపీ మాజీ, దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములైన క్యాన్వాసింగ్ ఏజెంట్స్ అసోసియేషన్ సభ్యులు, బంధువులకి, మిత్రులకి, స్నేహితులకి, శ్రేయోభిలాషులకి గణేష్ నిమజ్జన శోభాయాత్ర కార్యక్రమం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క పాట రూ.1,15,116 రెండోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. బాబా ఆగండి, బాబా ఆగండి, ఆగండి. క్యాన్వాసింగ్ ఏజెంట్స్ అసోసియేషన్ చరిత్రలో క్యాన్వాసింగ్ ఏజెంట్స్ అసోసియేషన్ అధ్యక్షుడే 1,15,000తోని పాట పాడటం చాలా సంతోషకరమైన విషయం. వారి వ్యాపారం కూడా ఎల్లవేళలా ఉండాలని కోరు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క లడ్డూ పాటని మనకి లడ్డూని ఏర్పాటు చేసినటువంటి అలాగే పాట పాడినటువంటి ముగ్గురు మిత్రులు వారి యొక్క మరియు వీరబాబు గారికి, భరతరెడ్డి గారికి శాలువా కప్పి యొక్క ప్రసాదాన్ని గౌరవ మాజీ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య యాదవ్ గారు అందించవలసిందిగా కోరుతున్నాం.
కొంచెం వెనక్కు అందరూ వస్తారు.
మహారాజ్ కి. పిన్నపరెడ్డి వీరారెడ్డి గారు అధ్యక్షులు, క్యాన్వాసింగ్ అసోసియేషన్ అధ్యక్షులు, 1,15,116 రూపాయలతో పాట పాడినటువంటి గారు, అన్నగారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక చిన్న చిరువాక్యం మీరు మాట్లాడకపోతే మాకు ఇక్కడ ఇదిగా ఉంటుంది కాబట్టి అందరూ మాట్లాడాల్సి దాతల ద్వారా సేకరించి ఈ రోజు జై బలో గణేష్ మహారాజ్ కి, జై బలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు విదేశీ పర్యటన నుంచి వచ్చి ఫస్ట్ ప్రోగ్రామ్ మన కోదాట్లో అన్నకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై జై బలో గణేష్ మహారాజ్ కి జై, బలో గణేష్ మహారాజ్ కి. ఇప్పుడు జరగాలి, కొంచెం జరగాలిగా. విశేష పూజా కార్యక్రమంలో పాట పాడినటువంటి చింతల వీర వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. నాలుగో రోజు విశేష పూజా కార్యక్రమంలో
వినాయకుడికి అత్యంత ఇష్టపాట 2116.